ఫ్రెండ్స్, మనం అందరూ బాగున్నారా? అందరూ దీపావళి శుభాకాంక్షలు. ఈ వీడియో మనకొచ్చే ప్రశ్నలకి జవాబు చెప్పాలనుకుంటున్నా. కామెంట్స్కి ఎంత కాదనుకున్నా అడుగుతూనే ఉండారు. మధ్యతరగతి వచ్చే సమస్యలు ఏంటంటే, ఎక్కడికన్నా బంధువులు వెళ్ళకపోతే ఎంత సంపాదించావు, సంపాదించిన చేత కాలేదా అని చులకనగా చేస్తారు. సరే బంధువులంటే అన్నారులే అని గమ్మున మనంతటా మనం తలకాయించుకొని పోతే, ఇరుగు పొరుగు వారు, తెలిసిన వాళ్ళు, వాళ్ళ ఇల్లు. పిల్లలు పెళ్లి చేయకపోతే ఇంకా పిల్లలు పెళ్లి చేయలేదా, ఎందుకని? మీరు ఉండగానే చేయండి, వాళ్ళ అలనా పాలన అచ్చట ముచ్చట తీర్చుకో, వాళ్ళకి ఒక దారి చేసిన వాళ్ళు అవుతారు, మీరు ఉండగానే చేయండి అని అంటారు. అది ఓకే, కరెక్టే. ఆ తర్వాత ఇల్లు ఇల్లు కట్టుకోండి, ఎక్కడైనా ఒక మంచి స్థలం చూసుకుని ఇల్లు తీసుకొని ఇల్లు కట్టుకోండి. చెప్పటం చాలా, ఇవన్నీ చాలా సులభమే. లేకపోతే ఉన్న ఇల్లు బాగా చేర్చుకోండి, బాగా చేర్చుకోలేకపోతే ఖాళీగా ఉండకూడదు ఇల్లు, ఎవరికైనా అమ్మేసేయండి. ఈ సలహాలు ఒకరేమో అమ్మమంటారు, ఇంకొకరేమో బాగా చేర్చుకోమంటారు, ఒకరేమో వాస్తు సరి చేర్చమంటారు, ఇంకొకరేమో ఇల్లు కోలదేయమంటారు, ఇంకొకరేమో అది అమ్మేసి ఇంకోసారి ఇల్లు కొనమంటారు. ఇక్కడ తెలియని విషయం ఏంటంటే, మనం బంగారు వస్తువుని చూసారా, ఇది నా జీవితంలో జరిగింది. ఆ బంగారు వస్తువు మనం పనికిరాని వస్తువు అని చెప్పి తీసుకుపోయి కొట్టుకుపోయి మార్చుకోవాలని చూస్తే దాంట్లో తరుగు తీసేస్తారు, కొత్తగా కొనే దాంట్లో మళ్ళీ తరిగేస్తారు. అంటే మనకి ఉన్న వస్తువుని మార్చుకో అమ్ముకోవడానికి కుదరదు, మార్చుకోవాలంటే తరుగు తీస్తారు, కొత్తది కొనలేము. అందువల్ల దాన్ని ఏం చేయలేక అలా పెడతాం వాడకుండా. అది మన సమస్య. అంటే మనం ఉన్న స్థలాన్ని, ఇంటిని ఎప్పుడైతే అమ్మేస్తామో మనం పక్కన కొనాలంటే ఆకాశంలోకి వెళ్ళిపోయింది. మనం అమ్మిందేమో మనం అమ్మింది కూడా పెరిగిపోయింది రేటు, మన చేతిలో ఉన్నప్పుడు రేటు రాదు. ఎందుకంటే చుట్టుపక్కల అందరూ ఒక యూనిట్గా తయారవుతారు, ఇక ఎట్టా అవసరం అమ్ముకుంటారు అని. మన విలువైన వస్తువు అమ్మేసిన తర్వాత మనం విలువైనది కోల్పోయామని అనిపిస్తుంది. ఇలా అందరు సలహాలు ఇంటే జరిగే పనులు ఇలా ఇలాగే ఉంటాయి. ఆ తర్వాత మనం కొన్న కాడ ఎక్కువ రేటు పెట్టుకుంటాం, అక్కడ మార్కెట్ ఢమాల్ అవుతుంది. ఎందుకంటే మనం అక్కడ ఇల్లు కట్టలేం కాబట్టి, మన దగ్గర స్తోమత ఆ స్థలం కొనేకి మన నడువులు కుంగుతాయి కాబట్టి. ఇప్పుడు చెప్పండి, ఉన్నది అమ్ముకొని ఆ ఇల్లు ఇంటిని పోగొట్టుకొని స్థలాన్ని కొనుక్కోవటం మేలా, ఉన్నింటిని అట్నే ఉంచుకుంటే భవిష్యత్తులో ఒక భరోసా ఉంచుకునేది మేలా? బ్యాంకు లోన్ పెట్టుకోండి, ఇల్లు అమ్ముకోండి, మీ దగ్గర ఏదైనా డబ్బు ఉంటే కలేసి కొనుక్కోండి. ఇవన్నీ సంపాదించే వాళ్ళకైతే ఓకే. మధ్యతరగతి వాళ్ళు కుటుంబంలో ఒకటి సంపాదిస్తాడు, మిగతా వాళ్ళందరూ కూర్చొని తింటారు. వాళ్ళకి ఏ ఒక అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఒకవేళ పిల్లల సక్సెస్ వాళ్ళు మనం చదివించేది అంతంత మాత్రమే, వాళ్ళకి వచ్చే జీతాలు అంతంత మాత్రమే. ఆ పిల్లల ఖర్చులకు వాళ్ళకి వాళ్ళు సరిపోతాయి. వాళ్ళని తప్పు పట్టడానికి అవకాశం లేదు. మనం అన్నీ తండ్రే చూసుకోవాలి. వీళ్ళ దౌర్భాగ్యానికి తగ్గట్టుగా వీళ్ళకి ఎప్పుడు అనారోగ్య సమస్యలు వస్తానే ఉంటాయి. పిల్లలు పెళ్ళిళ్ళు చేస్తే ఆటంకాలు అవుతాయి. పెళ్లి చేసేదాకా అమ్మాయికి పెళ్లి చేయలే, అమ్మాయికి పెళ్లి చేయలే, అమ్మాయికి పెళ్లి చేయలే అంటారు. పెళ్లి చేసిన తర్వాత గొడవలు వస్తే ఇంకా ఒకదెగల, ఇంకా ఒకదెగల, ఇంకా ఒకదెగల అంటారు. ఒకదెగిన తర్వాత ఇంకా ఏదో తొందరగా కానీ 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 తొందరగా చూసి మళ్ళీ చేయండి. వాళ్ళకు ఒక ఎంటర్టైన్మెంట్ ఇలా అడగటం అంతా కూడా. కానీ బరువు మోసేవాడికి తెలిసిద్ది ఆ కావిడి బరువు ఏందనేది. చెప్పడం చాలా సులభం. ఇక్కడ మనం చూసారు సోషల్ మీడియాలో పేదవాళ్ళకి సపోర్ట్ చేస్తారు, సహాయం అందిద్ది సోషల్ మీడియాలోకి వస్తే. ఎందుకంటే వాళ్ళు చేసి ఆపే అడుగు అడగగలరు అడగగలరు ఏదైనా సరే. ధనవంతులకి సపోర్ట్ వస్తుంది, ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ యొక్క సామాజిక వర్గాన్ని కాపాడుకోవటం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. వీళ్ళిద్దరికి ఏదో ఒక విధంగా సపోర్ట్ వస్తుంది. మధ్యతరగతి వాడికి మధ్యతరగతి వాడు కూడా సపోర్ట్ చేయడు. కానీ ఈ సలహాలు మటుకు బాగా ఇస్తూ ఉంటారు. ఈ సలహాలు వింటే మటుకు సంకనాకి పోతాం. నేను ఇదే ఇలాంటి సలహాలు విని నా ఉన్న పొలం అమ్ముకొని కొంతమంది ధనవంతులతో స్నేహం చేసి వాళ్ళందరూ వ్యాపారం చేసి డబ్బులు సంపాదిస్తున్నారని చెప్పి ఉన్న పొలాన్ని, ఎకరా పొలం తొంభై తొంభై రెండు సెంట్లు పొలాన్ని అమ్ముకొని నేను ఇరవై తొమ్మిది అంకణాల స్థలం కొనుక్కుంటే అది మార్కెట్ డమ్ ఢమాల్ అయిపోయింది. నేను అమ్మిన పొలం ఆకాశానికి అంటుకుంది. ఇలా కోల్పోయి కోల్పోయి ఆ తర్వాత ఉన్న ప్లాట్లో కొట్ట కొట్టి దాంట్లో ఇల్లు కట్టలేక ఏదో ఒక అవసరాలు వచ్చి అమ్మేస్తే మన చెయ్యి చేతిలో రంగులో డౌన్ అయితే మన చెయ్యి దాటంలో రేజ్ అయిపోతుంది. ఇలాంటి సంక్షోభ పరిస్థితులు ఎదుర్కొంటున్నాం. సరే, వర్క్ని నమ్ముకుని వర్క్ చేస్తుంటే మనం చేసే ప్రతి వర్క్లో పోటీ, పరిగెత్తలేక మనం ఎంత పరిగెత్తి ఒక స్థాయికి వచ్చి తినబోతామో నోటికాడ ఆ తినేది గద్దెతో ఎగరేసుకునేట్టు కొత్త వాళ్ళు ఎవరో పెట్టడం మన పని అంతా లేకుండా. ఇలాంటి పరిస్థితుల్లో మన జీవన పోరాటం చేస్తుంటే ఇక మనం ఇల్లు అమ్మేదాడా, ఇల్లు కొనేదాడా, అమ్మాలంటే ఆడేమైనా రేటు వస్తుందా? అక్కడ అందరు గద్దలా కాసుకొని ఉండారు, ఇక్కడ అంటే వీళ్ళు ఉండేవాళ్ళు కాదులే, ఎవరు మాకు ఎంతకో అంతకు వస్తుందని నాలుగు పక్కల నుంచి చూస్తూ ఉండాలి. అది అమ్ముకుంటే మనకి రేపు పిల్లలు మనకి మాకు ఏదైనా అయితే పిల్లలు ఎక్కడ పెడతారు మమ్మల్ని తీసుకుపోయి, అద్దెలలో ఉండేది కదా. అందువల్ల సలహాలు ఇచ్చే ఎవరైనా సరే సలహాలు ఇచ్చేవాళ్ళు బ్యాంకు లోన్ తెచ్చుకోవచ్చు కదా, నేనేం గవర్నమెంట్ ఎంప్లాయీనా బ్యాంకు లోన్ తెచ్చుకుని తీర్చడానికి? మా పిల్లలైనా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నారా అప్పటికప్పుడు అన్నీ పరిష్కరించడానికి? ఏదో ఉన్నిల్లు ఆ చెత్త మొలిసింది, ఇలా మనం వాడకపోతే ఇలా ఉంటుందని చెప్పి అది పీకేసాం. మా ఇల్లంతా కారుతుంది, అది బాగుంటే బాడికి ఏమైనా గలబా చేస్తారు. మా అమ్మ ఒకరికి బాడికి ఇచ్చింది, రెండు లక్షలు డబ్బు పెట్టి వెళ్ళారు. మేము అక్కడ ఉండం, మనకు అక్కడ బలం లేదు, బాడికి ఇస్తే ఖాళీ చేయరు. ఆ తర్వాత మనకి ఇల్లు మనకి ఇల్లు ఉంటుంది పేరుకి, కానీ మనం ఉండటానికి ఉండదు పోయి. ఇప్పుడు ఎప్పుడన్నా మనం ఒకరోజు మాకు ఎక్కడ చుట్టాలు ఇళ్ళకి ఎక్కడ పోయే అవకాశాలు లేవు. ఎందుకు చుట్టాలు ఇళ్ళకి పోవట్లేదంటే ఇప్పుడు మీరేసే ప్రశ్నలే అందరు వేస్తారు. ఇప్పుడు మీరు కామెంట్ రూపంలో వేస్తున్నారు చూసావా, వాళ్ళు కూడా ఏం సంపాదించలేదా, సంపా సంపాదించడం అనేది అందరికి అవకాశం కుదరదండి, కొంతమందికి కుదురుద్ది. మా బోటోళ్ళు ఒకవేళ ఏదో ఒక విధంగా ఆవేశపడి సంపాదిద్దామని మేము ఉన్నా అమ్ముకున్నా అక్కడ నష్టపోతాం తప్ప నుంచి లాభపడేది. అలాగే జరిగింది, ఆవేశపడి అన్నీ పోగొట్టుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఒక ఇల్లు ఒకటి ఉంది, దాన్ని అమ్మండి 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 అమ్మండి, లేకపోతే అక్కడ పోయి ఉండండి. ఇప్పుడు మీకు వచ్చిన నష్టం ఏంది నాకు అర్థం కాలేదు.
అక్కడ మీకు చూసేవాళ్ళు వచ్చే నష్టమేంది? మా అమ్మ జ్ఞాపకం కింద ఉంచుకుంటాం. మా అమ్మకి వాళ్ళ అమ్మ నాన్న ఇచ్చింది కూడా రెండున్నర సెంటు స్థలం ఉంది. అది అసలు ఆ స్థలం కాడికి పోకనే ఇరవై ఏడు సంవత్సరాలు. మనదైతే మనకు దక్కిద్ది, మన కాకపోతే లోకులు పారైపోయింది. కానీ ఇలా భయపడి భయపడి పరిగెత్తా పరిగెత్త సమాజం ఎంత దూరం పరిగెత్తాం? ఇలా పరిగెత్తి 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 సర్వం కోల్పోయా. ఏమి ఇప్పుడు ఇల్లు వాకిలి లేకపోతే ఏమి, అద్దెంట్లో ఉంటున్నాం కదా. ఆ గవర్నమెంట్ ఇచ్చిన స్థలం సెంటు స్థలంలోనే ఇల్లు కట్టుకునే స్తోమత లేదు. ఇంకా మేము మంచి ఇల్లు ఎక్కడ కడతాం? గవర్నమెంట్ ఇచ్చిన స్థలంలో ఇల్లు కట్టాలంటే ఒక అరవై లక్షలు ఖర్చు అవుతాయి. వాళ్ళు ఇచ్చేది హౌసింగ్ లోన్ పోను కూడా, ఆ లోనే మేము తెచ్చుకోలేదు. ఇంకా దీన్ని మీరు అర్థం చేసుకోండి. ఫ్రీగా బస్సు పెడితే ఫ్రీ బస్సు కూడా ఇక్కడ ఎక్కలేని అటువంటి అభాగ్యులేము, దౌర్భాగ్యులేము మేము. మాకు ఎందుకంటే మాకు ఎప్పుడో ఒకసారి అట్లా ప్రయాణం చేసేది, అదేదో ఆ ఫ్రీ బస్సులో పోయి ఇబ్బంది పడటం ఎందుకు ఆడవాళ్ళు అని చెప్పి మేము బండి మీద పోయేస్తుంటాం. అంటే మేము తీర్చుకోగలిగిన కోరికలు చిన్న చిన్నవి, వాటికే లెక్కలు వేసుకుని మూడు నెలలే నేను ఊరు బయటకి ఎక్కడికి పోక, మా ఇంటికాడ కూడా పోవాలా. అక్కడ దాకా పోయినా పెట్రోల్ ఖర్చు మూడు వందలు అయిపోయింది. మూడు నెలలకు పోయాక అదంతా అలకపోయింది. లోపల చూస్తే వర్షం పడి అంతా కారుతుంది. దాన్ని పడగొట్టలేను, దాన్ని పునర్నిర్మించలేను, అట్లాగే అమ్మలేను, అట్లా ఉంచుకోలేను. అది తీయని బాధ, అంటే ఒక ఎమోషన్. అంటే మీకు ఎక్కడ ఇల్లు అది అమ్మిన మరుక్షణమే ఉంటారు, ఒరి ఇది దుంప తెంచా ఊర పోగొట్టుకున్నావు కదా ఇవాళ చూడరు ఎంత సెంటర్ అది అంటారు. ఇలాగే జరుగుతున్నాయి అన్నీ. సలహాలు ఇచ్చేవాళ్ళకి సరదాగా ఉంటుంది, తీసుకున్న వాళ్ళకి కష్టంగా ఉంటుంది. ఒకళ్ళు ఎవరో ఇల్లు ఒకరికి ఆరోగ్యం బాగలేదని ఒక వీడియో పెడితే ఒక పెద్ద యూట్యూబరు వాళ్ళకి ఒక వారం పది రోజుల్లో యాభై లక్షల రూపాయలు డొనేషన్ అయింది. అంటే తలా వంద, రెండు వందలు, మూడు వందలు. అలాంటిది మేము అడగలేం కదా. మేము అడిగినా మాకు ఒక రూపాయి ఎవరు ఎవరు. ఒకవేళ మీకు అలాంటి ఉద్దేశం ఉంటే ఈ సలహాలు ఇచ్చేవాళ్ళు మీరందరూ ఒక యూనిట్గా తయారయ్యండి. ఒకరి తర్వాత లైవ్లు పెట్టినప్పుడు పోటీ పడి కొట్టండి, సూపర్ చాట్లు చేయండి. అప్పుడు ఈ సూపర్ చాట్లు అనేవి ఎలా వస్తాయంటే ఒకరు కొట్టితే ఇంకొకరికి అప్పుడు దాకా ఇంట్రెస్ట్ ఉండదు. వీళ్ళు కొట్టంగా నేనెందుకు కొట్టకుండా పోటీ పడతాం. మన జనాలకు ఉన్న లక్షణం ఏంటంటే ఏదైనా చేయాలంటే ఎవరన్నా ఒకరు ముందు అడిగేస్తే కానీ చేయలేరు. మీకు అంతగా మా మా కుటుంబాన్ని చూసి బాధ కలిగినా ఏది చేసినా ఇంటి గురించి చెప్తున్నా, మీకు అంతగా నాకు ఇల్లు లేదని బాధగా ఉంటే మీరు అమౌంట్ నాకు లైవ్లో సూపర్ చాట్లు చేయండి అందరూ కలిసి. ఎంతమందికి బాధ కలిగితే అంతమంది చేస్తూ ఉండండి. ఎందుకంటే మామూలు విడిగా వద్దులేండి. సూపర్ చాట్ అంటే లైవ్లో పర్ఫార్మెన్స్ నేను చేస్తూ ఉంటే సూపర్ చాట్ చేయండి. మీరు చేస్తూ ఉంటే అప్పుడు మీ పుణ్యం అంటే నేను ఎక్కడ స్థలం తీసుకొని ఆ తర్వాత ప్రతిరోజు వీడియో చేస్తుంటా. నేను స్థలం తీసుకున్న తర్వాత మా ఊరికాడ ఇల్లు అమ్ముతాను, అప్పుడు ఇల్లు కట్టుకుంటా. అంతేగాని మనం నేల విడిచి సాము చేయకూడదు కదా. మనకి ఏ ఆధారం అనేది లేకపోతే రేపు ఏదైనా అయితే ఎవరు ఇస్తారు. నా కరోనా టైంలో నేను ఇక్కడ ఉండేది అద్దిల్లు. అద్దిల్లు అయితే మా అమ్మగారు కట్టించిన ఇంట్లోనే నేను ఉండాల్సి వచ్చింది ఒక నెల రోజులు. అప్పుడు అర్థమైంది ఆ విలువ, ఆ ఇంటి విలువ ఏందనేది. మా ఇల్లు కాబట్టి మమ్మల్ని ఎవరు అమల్లా. మాకు అక్కడ చుట్టుపక్కల మాకు ఎవరితో సఖ్యత లేదు. మా అమ్మగారికి కూడా విరోధం అందరితో. మా అమ్మగారు చనిపోయినప్పుడు ఎవరు రాలేదు.
అయినప్పుడు కూడా మా ఇల్లు అనేది ఉంది కాబట్టి మా కాంపౌండ్లో మా ఇంట్లోనే మా అమ్మగారి యొక్క శవాన్ని పెట్టుకో పెట్టుకున్నాం కాబట్టి ఎవరు మమ్మల్ని ఏమనలా. అదే కనుక మేము అద్దిల్లు అయితే మా పరిస్థితి అంత హీనంగా, ఘోరంగా, దారుణంగా ఉండదు చూడండి. ఆ ఇల్లు ఎందుకు ఉంచానంటే రేపు మా పిల్లలు ఇబ్బంది పడకూడదండి. అక్కడ మేము కాపురం ఉండాల్సిన అవసరం లేదు, మాదనేది ఒకటి ఉంది కాబట్టి మా పిల్లల చుట్టూతో కాంపౌండ్ వాళ్ళు ఉంది, ఇబ్బంది ఏం లేదు, లక్షణంగా ఇబ్బంది ఏం లేదు కాబట్టి మాదనేది ఒకటి ఉండాలి కాబట్టి ఉంచా. మీరు అంటారు కదా సొంతం అనేది ఒకటి ఉండాలి నేను ఎక్కడో సాట, అదే ఎక్కడో సాట ఉంది కదా మాదనేది. అది మా అమ్మ నాకు ఇచ్చిన గిఫ్ట్ అయితే మా అమ్మ చనిపోతే చెప్పిన మాట అదే, నువ్వు ఇల్లు అమ్మితే చాలా ఇబ్బంది పడతావు నాన్న అని. అందువల్ల ఆ ఇల్లు అనేది ఉండంగానే నాకు ఇక్కడ ఏదైనా ఒక చిన్న రేకుల షెడ్డు షెల్టర్ ఓకేనా అప్పుడు నేను అది అమ్మకాన్ని పెడతా. ఇల్లు కూడు పెట్టదు, పెద్దవాళ్ళు అంటారు చెప్తారా, ఇల్లు కూడు పెట్టదు. మనం బాగా సంపాదించేటప్పుడు ఒక గౌరవాన్ని ఇస్తుంది ఇల్లు, ఇల్లు ఒక నీడేస్తుంది. అంతేగాని అప్పు చేసుకుని ఇల్లు కట్టినోడు, అప్పు చేసి పెళ్లి చేసినోడు ఎవడు బాగుపడ్డాడు చరిత్ర లేదనేది నా అభిప్రాయం. అప్పు చేసి పెళ్లి చేసినోడు, అప్పు చేసి ఇల్లు కట్టినోడు చరిత్రలో బాగుపట్టడం లేదు. పైగా మనకేదైనా గవర్నమెంట్ ఎంప్లాయీసో లేకపోతే ప్రైవేట్గా ఏదైనా జాబ్ చేస్తానో లేకపోతే వ్యాపారాలు చేస్తానో ఉంటే పర్లేదు. నేను ఒక వర్కర్ని, మాకు ఒక రోజు పని ఉంటే నాలుగు రోజులు పని ఉండదు. ఎప్పుడు మైండ్లో అలా పొద్దున్న వీడియో కూడా చేశారు కదా, రెంట్ కట్టారు, షాప్ రెంట్ కట్టేది పదో తేదీ అయితే, ఇంటి రెంట్ కట్టేది ఇరవై ఇరవై ఒకటి తేదీలో కడతా. మా ఓనర్లు మంచి వాళ్ళు కాబట్టి కొంచెం ఒక రోజు అటు ఇటు అడ్జస్ట్మెంట్ చేసుకుంటారు. ఇంకా కరెంటు బిల్లులు ఈ మధ్యలో అడ్జస్ట్మెంట్ చేస్తా. ఇక బియ్యం బస్తా, గ్యాస్ సిలిండరు, ఈ అనుకోని ఖర్చులు వచ్చినప్పుడు ఇక మనం పడే బాధలు కూడా అన్ని వీడియోలు చెప్తున్నాను నేను. ఇల్లు కట్టుకోండి, ఇల్లు కట్టుకోండి, మీకు అంతగా అభిమానంగానే ఉంటే. నా దగ్గర అయితే డబ్బులు లేవు, మీరు ఎవరైనా సరే ఆర్థిక సహాయంగా చేస్తే మీ పేర్లు చెప్పుకుంటా మేము పని స్టార్ట్ చేస్తాం. తప్పే ఉందిలే, పరిస్థితి బాగలేనప్పుడు ఇల్లు కట్టుకోవడానికి చాలామంది సహాయం చేస్తారు, పెళ్లి చేయడానికి ఇల్లు కట్టుకో. కానీ మా పరిస్థితులు అలా లేదు. అందువల్ల నేను మీరు అడుగుతున్నారు కాబట్టి నేను కూడా సిగ్గు విడిచి చెప్తున్నా, మీకు నాకు ఇల్లు కట్టించాలని ఉద్దేశం ఉంటే వీడియోలు వైరల్ అన్నా చేయండి, యూట్యూబ్ నుంచైనా ఇన్కమ్ రావాలి. లేకపోతే యూట్యూబ్లో లైవ్లో సూపర్ చాట్లు మెంబర్షిప్లను తీసుకోండి, మీరు దాని రేటు కూడా పెంచేస్తాను. ఒక వెయ్యి మంది రెండు వేల మంది మెంబర్షిప్ తీసుకున్నారనుకో, అప్పుడు నాకు మీరు అంటే మీరు మళ్ళీ ఇదేమంటారు, మీరు అడుక్కుంటున్నారా యూట్యూబ్ నాటు? నేను అడుక్కోవట్లేదు, మీరు చెప్పే సలహాలు చెప్తున్నాను. నేను ఇట్టా ఉండటానికి ఇష్టపడుతున్నా, కానీ మీరు అట్లా ఒప్పుకోవట్లేదుగా, అదేమి కట్టరా ఇదేమి కట్టరా, మీరు సలహాలు ఇస్తున్నారు కాబట్టి సలహా ఇవ్వటం చాలా సులభం, సహాయం చేయటం చాలా కష్టం. అందువల్ల ఉచిత సలహాల వల్ల అవతల వాళ్ళ కొంపలు మునుగుతాయి. మీ సలహాల వల్ల మీ కడుపు నిండా తిండి తిని బాగా బిర్రుగా ఉండాలనుకుంటే అట్ట అవతల ఆకలిగా ఉన్నవాడు నీరసంగా ఉంటే వాడిని పరిగెత్తరా నాతో అంటే తిన్నోడితో ఒకటి ఆకలిగా ఉన్నాడు పస్తులు ఉన్నవాడు ఎట్ట పరిగెత్తారు? దీనికి కూడా కామెంట్లు పెడతారు, నాకేం బాధ లేదు. మీరు అడ్డదిడ్డంగా సలహాలు అడుగుతూ సలహాలు ఇస్తున్నారు కాబట్టి నేను కూడా అడ్డదిడ్డంగా వీడియోలు చేసి పెడుతున్నా. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఉచిత సలహాలు ఇవ్వటం ఆపండి, మంచిగా మంచిగా చెప్పండి సలహా, కామెంట్ చేయండి. కానీ అంటే నేనేమన్నా ఇంటి గురించి ఇల్లు కట్టాలని మిమ్మల్ని సహాయం అడిగితే మీరు అది అమ్ముకోండి, ఇది కట్టండి అనొచ్చు. ఇది thank you.